హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే వినాయక చవితికి కావాల్సిన సామాగ్రి ఏమిటి, అంటే పూజకు కావాల్సిన సామాగ్రి ఏమిటి, అలాగే ఇరవై ఒకటి రకాల పత్రాల పేర్లు ఏమిటి, అలాగే వాటి ఉపయోగాలు కూడా ఏమిటి అనేది తెలుసుకుందామండి. వినాయకుని పూజకి అంటే వినాయక చవితి పూజకి కావాల్సిన సామాగ్రి ఏంటో తెలుసుకుందాం అనుకున్నాం కదా. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పూలు, పూలదండలు, వక్కలు, తమలపాకులు, అగరవత్తులు, కర్పూరము, బెల్లము, అలాగే అరటి పండ్లు, కొబ్బరికాయ, దీపారాధన కుందులు, ఒత్తులు, ఇంకా ఆవు నెయ్యి దీపారాధనకి, అలాగే పంచామృతము అభిషేకానికి, ఇంకా వినాయక చవితి వ్రతము పుస్తకము, అలాగే వినాయకుని ఫోటో ఒకటి, ప్రతిమ ఏదైనా కానీ, ఇంకా తోరములు వినాయకునికి ఒకటి, కలశానికి ఒకటి, అలాగే మనం కట్టుకోవడానికి, ఇంకా పిల్లలు కట్టుకోవాలనుకుంటే వాళ్ళు కూడా తోరాలు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పత్రి, పత్రి అనేది ముఖ్యము మనకి వినాయక చవితి పండగకైతే. స్వామివారికి పత్రి అంటే చాలా ఇష్టం కాబట్టి ఏదో ఒకటి మనం పెట్టవలసిందే. ఇరవై ఒకటి రకాలు దొరికితే ఇంకా మంచిది. అలాగే ఉండ్రాళ్ళు, మూడు లేక ఐదు రకాల నైవేద్యాలు. ఇంకా చెప్పడం మర్చిపోయానండి నేను, పాలవెల్లి కడితే మంచిది. పాలవెల్లి అనేది మనకి బయట కూడా మార్కెట్లో ఇప్పుడు అమ్ముతూనే ఉన్నారు కాబట్టి తెచ్చుకోవచ్చు కావాలంటే. లేకపోతేనేమో మనము కర్రలతోటే చిన్న చిన్న కర్ర ముక్కలు ఉంటాయి కదా, దాంతో కూడా మనం పాలవెల్లి అనేది తయారు చేసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని మనం తయారు చేసుకొని వాటికి, అలాగే వినాయకుడికి ఇష్టమైన పండ్లు, ఇంకా ఏలక్కాయలు ఉంటాయి కదండి అవి, ఇంకా పూలు, ఇంకా పత్రి అన్నీ కూడా మనం పాలవెల్లి మీద పెట్టి వినాయకునికి మంచిగా అలంకరణ అనేది చేసుకోవచ్చు. ఇక వినాయక చవితికి స్వామివారికి మనము సమర్పించుకునే పత్రి ఇరవై ఒకటి రకాలు, వాటి వాడుక పేర్లు కూడా తెలుసుకుందాము. ఒకటి మాచిపత్రము, దీన్ని మాచపత్రం అని అంటారు. రెండు దుర్వపత్రము గరిక, మూడు అపమార్గ పత్రము ఉత్తరేణి, నాలుగు బృహతి పత్రము దీన్నే ములక అంటారు, ఐదు దత్తూర పత్రము దీన్ని ఉమ్మెత్త అంటారు, ఆరు తులసి పత్రము అంటే తులసి ప్రతి ఇళ్ళల్లో మనకు ఉంటుంది కదా, పూజ చేసుకునే తులసి కాకుండా వేరే తులసి చెట్టు నుంచి మనము కోసుకోవాలి. ఇక ఏడు బిల్వపత్రము మారేడు దళాలు, మారేడు దళాలు అంటే మనకి శివుని కూడా పెట్టుకుంటాం కదండి, మూడు దళాలు అనేవి ఉన్న ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి స్వామివారికి పెట్టాలన్నమాట. ఎనిమిది బదరీ పత్రం అంటే రేగి ఆకులు, రేగి రేగి చెట్లు ఎక్కడైనా దొరుకుతుంటాయి కదండి, ఇంట్లో కూడా ఉంటాయి. అంటే ఇంట్లో ఉండకూడదు అంటారు ముళ్ళ చెట్లు, కొంచెం ఇంటి పక్కల కూడా ఉంటాయి కాబట్టి చుట్టుపక్కల తెచ్చుకోవచ్చు. ఇక తొమ్మిది చూతపత్రము అంటే మామిడాకులు, మామిడాకులు అయితే కొన్ని కొన్ని ఇళ్లలో పెంచుతుంటారు కాబట్టి వాళ్ళని అడిగినా తెచ్చుకోవచ్చు. లేకపోతే మనం బయట కూడా కొనుక్కుంటే ఇప్పుడు మార్కెట్లో అన్ని రకాలుగా అమ్ముతూనే ఉన్నారు కాబట్టి పత్రి అనేది తెచ్చుకోవచ్చు. లేకపోతే మనకు దొరికితే కూడా మనం బయట తెచ్చుకొని కూడా స్వామివారికి పెడితే కూడా మంచిదండి. అంటే కొనుక్కొని తెచ్చుకోవచ్చు, ఇట్లా మామూలుగా చెట్లు దొరికినా కానీ అవి కూడా మనం తెచ్చుకుంటే మంచిదే. ఇక పది కరవీర పత్రము అంటే గన్నేరు, పదకొండు మరొక పత్రం అంటే దవనము, పన్నెండు శమిపత్రం అంటే జమ్మి ఆకులు, పదమూడు విష్ణుక్రాంత, పద్నాలుగు సింధువార పత్రము వావిలాకు, పదిహేను అశ్వత్థ పత్రము రావి ఆకు, పదహారు దాడిమి పత్రము దానిమ్మ, పదిహేడు జాజి పత్రము, జాజి మల్లె అంటే విరజాజి ఆకులు కానీ లేకపోతే సన్నజాజి ఆకులు కానీ. పద్దెనిమిది అర్జున పత్రము అంటే మద్ది చెట్టు. పంతొమ్మిది దేవదారు. ఇరవై గండకీ పత్రము అంటే లత దూర్వ. ఇరవై ఒకటి అర్కపత్రం అంటే జిల్లేడు. జిల్లేడు ఆకులు అయితే అందరికీ తెలిసినవే. ఇవన్నీ ఇరవై ఒకటి రకాలు అయినవి కదండి. ఈ ఇరవై ఒకటి రకాల పత్రి స్వామివారికి మనము పెట్టుకోవచ్చు. ఇవి దొరకకపోయినా కొన్ని దొరికినా కానీ మనము స్వామివారికి భక్తిగా సమర్పించుకుంటే చాలండి. అయితే ఇరవై ఒకటి రకాల పత్రి గురించి తెలుసుకున్నాం కదా, వాటి ఉపయోగాలు కూడా మన జీవితంలో మనకి ఎలా ఉపయోగపడతాయి అనేది కూడా తెలుసుకుందామండి. మాచిపత్రము, దీన్ని దవనం అని కూడా అంటారు. ఇది కుష్టు సంబంధ వ్యాధులను, బొల్లి వంటి చర్మ వ్యాధులను, నరాల సంబంధించిన వ్యాధులను తగ్గిస్తుంది. అలాగే ఊబకాయాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ పత్రాలున్న పరిసరాల్లో ఎటువంటి సూక్ష్మక్రిములు కూడా దరిచేరవు. ఇక బృహతీ పత్రము, దీన్ని వాకుడాకు అని అంటారు. ఇది ఆయాసాన్ని, దగ్గుని, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. అతి విరేచనాలను కూడా తగ్గిస్తుంది. బాలింతలకు ఈ చెట్టు ఒక వరమని చెప్పుకోవచ్చు. ఇది అనేక దివ్యౌషధాల తయారీకి కూడా ఉపయోగపడుతుంది. ఇంకా బిల్వపత్రము, దీన్ని మారేడు అంటారు. ఇది నీటిని శుద్ధి చేస్తుంది, కీళ్ళ సంబంధ వ్యాధులను, విరేచనాలను తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, జీర్ణక్రియను వృద్ధి చేస్తుంది, శరీర దుర్వాసనను తగ్గిస్తుంది, అనేక ఔషధాల తయారీలో కూడా ఉపయోగపడుతుంది. సూక్ష్మక్రిమి సంహారణగా కూడా బాగా ఉపయోగపడుతుంది. దుర్వారయుగ్మం, దీన్ని గరిక అని అంటారు. ఇది దేహంలో రక్తాన్ని శుద్ధి చేస్తుంది, అధిక రక్తస్రావాన్ని, రక్తహీనతను తగ్గిస్తుంది, శరీరంలోని హానికర సూక్ష్మక్రిములను నశింపజేస్తుంది, అజీర్ణ వ్యాధిని, అధిక ఆమ్లస్రావాన్ని తగ్గిస్తుంది, సకల చర్మ రోగాలను, సోరియాసిస్ లాంటి వ్యాధులను కూడా తగ్గిస్తుంది, దుస్వప్నాలను నివారిస్తుంది. ఇక దత్తూర పత్రము, ఉమ్మెత్త ఆకు దేనికి ఉపయోగపడుతుందో తెలుసుకుందాము. ఊపిరితిత్తులను వ్యాకోచింపజేసి ఉబ్బసం తగ్గేలా చేస్తుంది. బదరీపత్రం అంటే రేగు ఆకు చర్మ వ్యాధులను నయం చేస్తుంది. ఇది మంచి విరుగుడు అని చెప్పుకోవచ్చు. ఇంకా తులసి పత్రము శరీరంలో ఉష్ణాన్ని నియంత్రిస్తుంది. అందుకే ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉండాలి అని అంటుంటారు. ఈ గాలికి అంటే తులసి చెట్టు ఆకుల గాలికే మనకి జలుబు, దగ్గు వంటివి దరిచేరవు, సూక్ష్మక్రిములు కూడా దరిచేరవు అని అంటారు. అపమార్గ పత్రం అంటే ఉత్తరిణి దగ్గు, ఉబ్బసంకి బాగా పనిచేస్తుంది. అలాగే చూతపత్రం అంటే మామిడి ఆకు నోటి దుర్వాసన, చిగుళ్ళ వాపు వంటి సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుంది. జాజిపత్రము, జాజి ఆకులు కూడా చర్మ రోగాలు, స్త్రీ సంబంధ వ్యాధులకు చాలా మంచిదండి. అలాగే గండకీ పత్రము అతిమూత్ర సమస్య నుంచి ఉపశమనం ఇస్తుంది. ఇక అశ్వత్థ పత్రం, రావి ఆకు చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. దీంట్లో మనకి రావి ఆకు గురించి అయితే తెలిసిన విషయమే. అశ్వత్థ చెట్టులోనే నేను ఉన్నాను అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు కాబట్టి అశ్వత్థ పత్రం అంటే రావి ఆకులు ప్రతి చోట మనకి రావి చెట్టు దొరుకుతూనే ఉంటుంది. శనివారం శనివారం కూడా మనము ప్రదక్షిణలు చేసుకుంటే కూడా చెట్టుకు చాలా మంచిది. ఇవి కూడా ఔషధ గుణాలు కలిగి ఉంటాయన్నమాట. ఇంకా అర్జున పత్రం, మద్ది ఆకు అంటే నల్లమద్ది అని అంటారు కదండి, టేకు తర్వాత దీన్నే అంటారు. అంటే ఇది కూడా పుచ్చదు అని అంటుంటారు. వాడుక భాష అయితే మనము నల్లమద్ది అనే అంటాము. ఇది రక్త స్తంభనము, గుండె ఆరోగ్యానికి చాలా సహాయకారి. అంటే రక్తం గడ్డకట్టడము అలాంటివి ఉంటే ఇది దాన్ని పలచపరుస్తుంది అనమాట. అర్కపత్రం అంటే జిల్లేడాకు. ఇది నరాల బలహీనత ఉన్న వారికి దివ్య ఔషధం అని చెప్పుకోవచ్చు. చర్మ వ్యాధులని నివారిస్తుంది. విష్ణుక్రాంతం అంటే పొద్దుతిరుగుడు ఆకు. విష్ణుక్రాంతం అంటే మనకు తెలియదని అనుకున్నాము, అయితే పొద్దుతిరుగుడు అని అంటున్నారు కాబట్టి దీనిపై జరిగిన ఎన్నో పరిశోధనలు చెబుతున్నది ఏమిటంటే ఇది మంచి స్కిన్ కేర్గా కూడా పనిచేస్తుంది అంటారు. మనమైతే ఈ మధ్య సన్ఫ్లవర్ సీడ్స్ అని తెచ్చుకుంటున్నాం కదండి, పొద్దుతిరుగుడు గింజలు, ఇవి తింటే కూడా మంచిదని అంటున్నారు కదా, కాబట్టి ఇది కూడా మంచిది అనమాట. ఇంకా దాడిమి పత్రము అంటే దానిమ్మ ఆకులు. ఇవి వాంతులు విరేచనాలు అరికడతాయి, శరీరంలో ఉన్న హానికారక క్రిములను నాశనం చేస్తాయి. దానిమ్మ ఆకులు కూడా చాలా మంచివండి, ప్రతి ఇంట్లో మనకు ఉంటాయి కదా, ఇవి కూడా మనము స్వామివారికి పెట్టవచ్చు అనమాట. దేవదారు దేవదారు ఆకు శరీర వేడిని తగ్గిస్తుంది. మరువాకం మరువాకం ఆకు అంటే మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. సింధువార పత్రం అంటే వావిలాకులు. ఈ వావిల ఆకు కూడా చాలా మంచిదండి, కీళ్ళ నొప్పులకు మంచి మందు అని చెప్పుకోవచ్చు. బాలింతల స్నానాన్ని కూడా ఇవి వాడుతూ ఉంటారు. శమిపత్రము అంటే జమ్మి చెట్టు, మనకి తెలిసిందే కదా, జమ్మి చెట్టు అంటే దసరా రోజుల్లో కూడా మనం వాడుతుంటాం కదా, బంగారం అని కూడా అంటుంటారు. నోటి వ్యాధులను తగ్గిస్తుంది. కరవీర పత్రం అంటే గన్నేరాకులు. ఈ గన్నేరాకులు కొన్ని మంచివి కొన్ని చెడ్డవి అని అంటారు. అయితే గడ్డలు పుండ్లు తగ్గడానికి ఇది దీని వేరు బెరడు అనేవి వాడతారంటారు. గన్నేరు పూలు వాడుకోవచ్చు, కానీ గన్నేరు కాయలు మంచివి కాదండి, ప్రాణాలు కూడా పోతాయి. కాబట్టి అవి మాత్రం మీరు సేకరించకండి ఎక్కడైనా సరే. ఇవన్నీ మరి ఇరవై ఒకటి రకాల పత్రి మనకి మానవ జీవితంలో ఎలా ఉపయోగపడతాయి అనేది కూడా తెలుసుకున్నాం కదా. ఈ ఇన్ని ఔషధాలు ఉన్న ఈ పత్రిని మనము వినాయకునికి సమర్పించుకుంటే వినాయకుని నిమజ్జనం చేస్తాం కాబట్టి ఆ నిమజ్జనం చేసిన నీరు కూడా కలుషితం కాకుండా మంచిగా ఉంటుందని ఈ స్వామివారికి ఇలా పత్రి పెడతారని కూడా అంటుంటారు. ఇది నానుడి కాబట్టి ఇరవై ఒకటి రకాల పత్రి అనేది దొరికితే మంచిదే, దొరకకపోతే మనకి ఎంతవరకు దొరుకుతుందో అంతవరకే పెట్టినా మంచిదండి. జామ ఆకులు కూడా కొన్ని సమర్పించుకోవచ్చు జామకాయలతో పాటు. ఇంకా కొన్ని కొన్ని ఆకులు ఉంటాయి, అవి కూడా మనము స్వామివారికి కొన్ని సమర్పించుకోవచ్చు. కలువ పూలు కూడా పెట్టుకోవచ్చు. ఇంకా రకరకాల పూలతో కూడా స్వామివారిని అలంకరణ చేసుకోవచ్చు. ఇదండి మరి నేను చెప్తానన్నాను నెక్స్ట్ వీడియో అని వినాయక చవితి ఎప్పుడనేది చెప్పాను రెండు వేల ఇరవై ఐదులో. అయితే స్వామివారికి ఏ ఏ రకాల పత్రి అనేది పెడతాము, ఇంకా స్వామివారికి పూజకి కావాల్సిన సామాగ్రి మనం తెలుసుకున్నాం కదా. మరి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.